హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. యాక్చువల్లీ పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా, సో మేమైతే ఒక త్రీ ఫోర్ డేస్ వెకేషన్ కోసం అని పక్క ఊరు వెళ్తున్నాము. Germany వచ్చిన తర్వాత మా చుట్టుపక్కల ప్లేసెస్ అన్ని ఆల్మోస్ట్ కవర్ చేసాం, కానీ పక్క ఊరు అంటే అంత లాంగ్ డిస్టెన్స్ అయితే వెళ్ళలేదు. సో ఇంకొక వన్ వీక్లో సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోతాయి కదా, మళ్ళీ స్కూల్స్ రొటీన్ అంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. సో ఒక మంచి రిఫ్రెష్మెంట్గా ఉంటుందని ఈ ట్రిప్ అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఫిఫ్టీ డేస్ కాబట్టి మరీ స్టార్టింగ్లో వెళ్ళిపోయినా సరే స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి అంత మెమరబుల్గా ఎగ్జైట్మెంట్గా ఉండదు కదా. అందరూ చెప్పుకుంటూ ఉంటారు కదా ఎక్కడెక్కడికి వెళ్ళారు అన్నది షేర్ చేసుకుంటారు కదా. సో అందుకనే మేము ట్రిప్ని అయితే ఎండ్లో ప్లాన్ చేసాము. ఇంకా వన్ వీక్ మాత్రమే ఉంది కదా. సెవెన్ ఓ క్లాక్కి స్కూల్కి లెగండ్రా బాబు అన్న లెగని వాళ్ళు రెండున్నర అయింది టైం అయితే చక్కగా లెగిసి స్నానాలు చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి చక్కచక్క మనం రెడీ అయిపోయారు. సో మనం వెళ్ళేది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్తున్నాము. ఫస్ట్ బస్ ఎక్కాలి అండ్ దాని తర్వాత కనెక్టింగ్ ట్రైన్ ఉంటుంది. అందరూ మంచి నిద్రలో ఉండుంటారు, చక్కగా సైలెంట్గా ఉంది రోడ్డు అంతా కూడా. ఈ టైంలో ప్రయాణం చేయడం అయితే ఇదే మొదటిసారి. చాలా చలిగా ఉంది, ఎర్లీ మార్నింగ్ కదా, మంచిగా చల్లగా ఉంది. వేడివేడిగా ఏదైనా తాగాలనిపిస్తుంది, కాఫీ కానీ టీ కానీ. నాకు అలవాట్లేదు కానీ సమ్ టైమ్స్ అప్పుడప్పుడు క్రేవింగ్స్ ఉంటాయి కదా. ట్రైన్ ఎక్కి ఎక్కంగానే మంచిగా ఒక పవర్ నాప్ మాత్రం వేసేయాలి. తిండి లేకపోయినా ఉండిపోగలనేమో కానీ నిద్ర లేకపోతే మాత్రం నా వల్ల అస్సలు కానే కాదు. సో ట్రైన్ అయితే దిగిపోయాం. ఎక్కడికి వచ్చాం ఏంటి అన్నది మీకు అర్థమైపోయే ఉంటుంది కదా. మేమైతే వెకేషన్ కోసమని సెజ్ రిపబ్లిక్ అనే కంట్రీలోని ప్రాగ్ అనే ప్లేస్లో అయితే ఉన్నాం ఇప్పుడు. ఇంత పొడుగైన ఎక్సలేటర్ని నేనైతే ఎక్కడా చూడలేదు. మీరు ఎప్పుడైనా ఎక్కినట్టయితే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎక్స్కలేటరీ పొడుగు సరిగా కనిపించిందా లేదా అని చెప్పి నేను మళ్ళీ మీద నుంచి కిందకైతే దిగుతున్నాను. ఇంత అండర్ గ్రౌండ్లో స్టేషన్ కట్టి దానికి ఒక ఎక్స్కలేటరీ పెట్టి ఇలా మంచిగా సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి గల కారణాలు అయితే నాకు తెలియవు, కానీ చాలా బ్రహ్మాండమైన గాలి అయితే వేస్తుంది కిందకి దిగుతుంటే. ఇక్కడ మోస్ట్లీ దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ మనం ఎక్స్కలేటరీ మీద వన్ సైడే యూజ్ చేయాలి. వేరే సైడ్ నుంచి ఎక్కే వాళ్ళు ఎమర్జెన్సీగా దిగే వాళ్ళు ఉంటారు కాబట్టి సింగిల్ సైడే మనం యూజ్ చేసుకోవాలి. అది కూడా రైట్ సైడే యూజ్ చేసుకుంటాము. ఈ కంట్రీలోని బాగా ముచ్చటేసిన విషయం ఏంటంటే పిల్లలకైతే ట్రైన్ టికెట్లు కానీ బస్ టికెట్లు కానీ తీయాల్సిన పని లేదు. సో ఎక్కడికి వెళ్ళినా ఎంత తిరిగినా వాళ్ళకైతే ఫ్రీ, మనకు మాత్రమే టికెట్స్ చేసుకోవాలి. ఏదో గృహలాగా భలే ఉంది కదా స్టేషన్ అయితే. మేము ఈ స్టేషన్ లో ఫోటోషూట్లు చేసేటప్పటికి ట్రైన్ అయితే వెళ్ళిపోయింది.
అదేనే వెళ్ళిపోయింది.
మొత్తానికి ప్రాగ్లోని ఓల్డ్ టౌన్కి అయితే చేరుకున్నాం మనం. ఎండ మాత్రం అదిరిపోయింది. థర్టీ వన్ డిగ్రీసే ఉంది కానీ నంబర్ మాత్రం చిన్నగా ఉంది, కానీ ఎండ మాత్రం చాలా హెవీగా అనిపిస్తుంది. వాడికి నచ్చిన టేస్ట్ ఏదైనా ఉంటే కంపల్సరీగా నాకైతే టేస్ట్ చూడమని పెడతాడు మా వాడు. ఇంకా నయం ఈ ఎండకి నేను చీర కట్టుకుందాం అనుకున్నాను, చాలా మంచి పని చేశాను గౌన్ వేసుకొని. ఇక్కడ వాళ్ళు అందరూ కూడా ఇంకా ప్లేసెస్ ని చూడకుండా నన్నే హైలైట్ చేసి చూసేవారేమో చీర కట్టుకొని వచ్చి ఉంటే. ఇది వచ్చేసి అర్బన్ మార్కెట్, పన్నెండు వందల ముప్పై రెండు నుంచి ఇదైతే రన్ అవుతుంది. హవెల్స్కా ట్రిజిస్టే అంట, పేరైతే చాలా ఫన్నీగా ఉంది కదా. అందులోని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇంకా చాలా రకాల క్రాఫ్ట్స్ అయితే ఉంటాయంట.
డబల్ లేయర్లో వేసాము సన్ స్క్రీన్ లోషన్ మాత్రం, ఎందుకంటే ఎండకి ఇక్కడ చాలా ఫాస్ట్గా ట్యాన్ అయిపోతాము. బా అద్దాల్లో చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నాను నేనైతే. ఆ స్వీట్స్ చూస్తే నోరు ఊరిపోతుంది, కానీ మన సైడ్ అంత టేస్టీగా ఉండవేమో అని చెప్పి ట్రైల్ వేయాలనిపించలేదు. ఇలాంటి మ్యూజియంలు కూడా ఉంటాయా అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాతే నాకు తెలిసింది. వామ్మో, ఇక్కడ అసలు నార్మల్గా డెవలప్ అవ్వలేదు జనాలైతే. ప్రాగ్ వచ్చామంటే కంపల్సరీగా ఈ ప్లేస్ అయితే ఎవరు విజిట్ చేయకుండా వెళ్ళరు. అదే ఆస్ట్రానమికల్ క్లాక్ అయితే ఉంటుంది ఇక్కడ. అండ్ అది కూడా చాలా పురాతనమైందంట. ఇక్కడ ప్రతి గంటకి ఒక వింత జరుగుతుంది. అదేంటో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అందరూ దానికోసమే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అసలు ఏం జరుగుతుందో మాతో పాటు మీరు కూడా చూసేయండి. మంచి ఎక్సైటింగ్ గా ఉంది నాకైతే.
కాళ్ళు నొప్పులు పుడుతున్నాయా? అందుకే గట్టిగా తినాలి.
ఆ ఆస్ట్రానమికల్ క్లాక్ ద్వారా నాకు అర్థమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఒక క్రైస్ట్ ఫ్యామిలీ ఒక్కొక్కరు వచ్చి ఆ విండోస్లోంచి చూస్తున్నట్టుగా నాకైతే అనిపించింది. మరి అంతకంటే డీటెయిల్డ్గా అయితే నేను వెళ్ళలేదు ఇన్ఫర్మేషన్కి. మీలో ఎవరికైనా తెలిసినట్టయితే నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఆల్మోస్ట్ టైం అయితే రెండు అవుతుంది. చాలా చాలా దాహం అయితే వేస్తుంది ఎండకి. ఇక్కడ ఎండలో ప్రత్యేకత ఏంటంటే అసలు మనకి స్వెట్ పట్టదు, కానీ విపరీతంగా దాహం వేస్తుంది. ఎస్పెషల్లీ మనకి హైదరాబాద్లో ఉంటుంది కదా ఎండ, అలా ఉంటుంది. ఇది ఏంటా అని అనుకుంటున్నారా? ఇవైతే హ్యామ్ అంటారు. అంటే ఇలా మంచిగా దాన్ని రోస్ట్ చేస్తారు బయటే. హ్యామ్ అంటే ఒక థై పార్ట్ మాట, ఒక యానిమల్ కి థై పార్ట్. ఇది పిగ్ అనుకుంటా, పిగ్ అనుకుంటాను. మంచిగా తింటున్నారు జనాలు అయితే. నేనైతే తినను కాబట్టి ఓన్లీ వ్యూ మీకు చూపించడం కోసమే తీసాను వీడియో. పిల్లలంతా ఎయిర్ బబుల్స్ ని పగలగొట్టడంలో చాలా బిజీ ఉన్నారు. ఇది కూడా చిన్న బిజినెస్ లాంటిది మాట. మనకు ఆ ఎంటర్టైన్మెంట్ నచ్చితే మనం ఎంతో కొంత అమౌంట్ ఇవ్వచ్చు. ఈ ప్లేస్ లో చాలా మంది ఇండియన్స్ అయితే నేను చూసాను. ఆ చర్చ్ ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో కదా, వెనకాల స్కై కి చర్చ్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. ఇంత ఎండగా ఉన్న జనాలు మాత్రం ఎక్కడా తగ్గట్లేదు అసలు. నడవలేని వాళ్ళు చక్కగా హార్స్ మీద రైడ్స్ కూడా ఉంటూ ఉంటాయి. సో వాటిని ప్రిఫర్ చేసి ఈ ఓల్డ్ టౌన్ అంతా కూడా ఒక రౌండ్ వేసి వస్తారు. ఈ ఊర్లో ఇండియన్ రెస్టారెంట్స్ అయితే చాలానే ఉన్నాయి. కాకపోతే మాకే ట్రై చేయాలనిపించలేదు. ఇంత ఎండకి మోస్ట్లీ తినాలని అనిపించట్లే, కానీ ఏదైనా మంచిగా అలా తాగుతూనే ఉన్నాం వచ్చిన దగ్గర నుంచి. ఇక్కడ వాళ్ళు అందరూ బీర్ బాటిళ్ళు, వాటర్ బాటిళ్ళు చేతిలో పట్టుకొని తిరిగేస్తున్నారు. కొంతమంది అయితే మందు బాటిళ్ళు కూడానా.
గుర్రాలను చూసిన దగ్గర నుంచి మా వాళ్ళు అయితే మొదలు పెట్టేశారు, నాన్న ఎక్కించు, గుర్రం ఎక్కించు అని చెప్పి. సో దాని కాస్ట్ అడగడానికి అయితే నేను వెళ్తున్నాను. ఒక ఫ్యామిలీకి అయితే తొమ్మిది వందల సెజ్ కరెన్సీ అయితే అవుతుంది. మనకి Germany లో యూరోస్ ఎలా అంటామో, ఇండియాలో రూపీస్ ఎలా అంటామో, ఇక్కడ సెజ్ అంటారు. తొమ్మిది వందల సెజ్లు అంటే మనకి దగ్గర దగ్గర ముప్పై ఐదు యూరోల వరకు మనకి ఛార్జ్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మూడు వేలు అనుకోండి, ఒక ఫ్యామిలీకి అలా ఇరవై నిమిషాలు తిరగడానికి గుర్రం మీద మూడు వేలు తీసుకున్నారు. రీజనబుల్ గానే అనిపించింది నాకైతే. అఫ్ కోర్స్ రీజనబుల్ గా అనిపించకపోయినా ఎక్కిస్తారు మా వాళ్ళు. ఫుల్గా ఎక్కుదామని ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఎక్కడం ఎక్కడం మొదలు ఇక్కడ చూడు అక్కడ చూడు అని చెప్పి మా ఇద్దరిని ఫుల్ టార్చర్ పెడుతున్నారు. అందుకే నేను మా ఆయన సైడ్ వెళ్ళిపోయాను. చిన్నప్పుడు నాకు ఊహ తెలియని వయసులో ఎక్కాను గుర్రాన్ని, మళ్ళీ ఇదే ఎక్కడం. చాలాసేపు నడిచి నడిచి ఎక్కడం వల్లేమో చాలా హాయిగా ఉంది.
మేడం గారు, దొరసాని గారు, మేమెందుకులే దొరసాని గారు.
మా వారు ఫుల్ వేసుకుంటున్నారు నన్నైతే ఒక లెక్కల్లోని. ఆ వీధుల్లోంచి తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే మంచిగా గాలి వేస్తుంది, ప్లెజెంట్గా ఉంది. మీకు చూస్తేనే అర్థం అవుతూ ఉంటుంది కదా. హార్సెస్కి మంచిగా ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు. చక్కగా చిన్న నోట్తో ఏదో సిగ్నల్ లా అంటుంటే అవి ఆగిపోతున్నాయి. అలా కాకపోతే ఇక్కడ కార్లు బస్సులు అన్నీ తిరుగుతున్నాయి కదా, చాలా ప్రాబ్లం అవుతుంది. మంచిగా ట్రైనింగ్ అయితే ఇచ్చుంటారు. గుర్రాలు నడుస్తుంటే భలే సౌండ్ వస్తుంది, టుక్ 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 అని.
అబ్బా, ఇదంతా వీడియో తీయచ్చు కదా, కవర్ చేస్తా.
సూపర్ వస్తుంది స్నేహ.
వెనకతల కార్ ట్రాఫిక్ అయిపోయింది. వెనకతలు చూడన్యా.
మంచి కూలింగ్ గ్లాసులు మర్చిపోకుండా పట్టుకొని మాత్రం మంచి పని చేశాను, ఎందుకంటే ఎండ మాత్రం అంత బ్రైట్గా ఉంది ఈరోజు. అన్నీ కాటన్లాగే ఉన్నాయి కదా, కానీ ఇవి కూడా ఇల్లులే అంట. నార్మల్గా కూడా ఇల్లులే ఈ స్ట్రక్చర్లో కట్టి ఉన్నాయి. సో ఆ టౌన్ అంతా కూడా ఒక స్పెషల్గా ఉంది దానివల్ల. అంటే అన్నీ కూడా ఒకేలా ఉన్నాయి కదా హౌసెస్, అందుకే గాల దానికి ఓల్డ్ టౌన్ అని మంచిగా పేరు కూడా పెట్టారు. చర్చిలు, ఇల్లులు, ఇంకా పోలీస్ స్టేషన్లు, కాఫీ షాపులు అన్నీ ఇంచుమించుగా ఒకేలా ఉన్నాయి. ప్రాగ్ని నేనైతే మస్ట్ విజిట్ ప్లేస్ అనే చెప్తాను. Germany వచ్చే వాళ్ళు కంపల్సరీగా ఈ ప్లేస్ చూస్తే ఒక మంచి రిఫ్రెష్మెంట్ ఉంటుంది అండ్ ఆర్కిటెక్చర్ మీద ఒక మంచి అవగాహన అయితే వస్తుంది. అట్లీస్ట్ అవగాహన కాకపోయినా ఒక మంచి ఆర్కిటెక్చర్ని చూసామన్న ఫీలింగ్ అయితే వస్తుంది.
ఇదిగో ఓ దీని ఈ వెనకాతలు ఉన్నాం మనం, అటు సైడ్ వెళ్ళాలి మనం, ఇటు సైడ్ ఉన్నాం వెనకాతలు. అబ్బా చూడొచ్చు, ఫోన్ చూడమ్మా.
ఇది టౌన్ సెంటర్లా ఉంది చూడండి, ఎంత బాగుందో. సెంటర్లో అదొక ఆర్ట్లా పెట్టారు అండ్ అన్ని వీధులకి ఇదొక సెంటర్లా కనిపిస్తుంది నాకైతే.
అక్కడ మనం రెండు వీధులు ఉన్నాయి, రైట్ సైడ్ అయితే వెళ్ళబోతున్నాము. అటు వెళ్తే మన స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళిపోవచ్చు. మేము ఈ ఆప్షన్ కనుక సెలెక్ట్ చేసుకొని ఉండకపోతే ఈ వీధులు వీధులు అయితే తిరిగే వాళ్ళం కాదు, ఎందుకంటే అంత ఎండగా ఉంది చాలా. సో చాలా లొకేషన్ అయితే మిస్ అయ్యి ఉండే వాళ్ళమే. సో కంపల్సరీగా ఈ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోమనే చెప్తాను నేను, ఎందుకంటే ఇంత దూరం మనం నడవలేం కదా. అండ్ ఇలాంటి ప్లేసెస్కి వచ్చేటప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా చేస్తేనే బాగుంటుంది. మనం ఆ ఆర్కిటెక్చర్ క్లాక్ ఉన్న వీధి నుంచి స్టార్ట్ అయ్యాం కదా, సో ఒక రౌండ్ కంప్లీట్ రౌండ్ అయ్యేసరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టింది. ఎక్కడైతే మనల్ని పికప్ చేసుకున్నారో సేమ్ అదే ప్లేస్లోనే వాళ్ళు మనల్ని డ్రాప్ చేస్తారు. మార్నింగ్ ఏదో హాట్ డాగ్స్, ఆరెంజెస్ ఏవో సంథింగ్ సంథింగ్ ఏవో తిన్నాం లైట్గా. ఇప్పుడు వరకు నాకు ఆకలి వేయలేదు. త్రీ థర్టీ అవుతుంది టైం. మంచిగా హంగ్రీ అయితే స్టార్ట్ అయిపోయింది. దిగంగానే మంచిగా నెట్లో వెతుక్కొని ఎక్కడ రేటింగ్స్ బాగుంటే ఆ రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ని అయితే తినాలి. ఇలాంటి దగ్గర మాత్రం మోస్ట్లీ క్యాషే ప్రిఫర్ చేస్తారు. మనం కార్డ్స్ అవి పట్టుకొని ఎక్కినట్టయితే చాలా ప్రాబ్లం అవుతుంది. సో ముందుగా క్యాష్ ఉంటేనే మనం ఇలాంటివి చూస్ చేసుకుంటే బెటర్. ఇక్కడ ఎక్కడికక్కడ ఏటీఎమ్స్ ఉంటాయి, ప్రాబ్లం ఉండదు. బట్ స్టిల్ ఏదైనా మన హ్యాండ్లో క్యాష్ ఉంటే బెటర్. ఫైనల్గా మమ్మల్ని మోసిన గుర్రాలను ఒకసారి అయితే టచ్ చేయాలనిపించింది. భలే సాఫ్ట్గా ఉంది. ఏ బాడీ వాష్తో స్నానం చేయించారో కానీ మంచిగా మెరిసిపోతుంది గుర్రం అయితే. మేము ఊరికే దాన్ని కితకితలు పెట్టేస్తున్నాము, అందుకే అది కదులుతుంది. ఇంక ఇక్కడ నుంచి ఫాస్ట్గా లెగకపోతే దానికి ఇరిటేషన్ వచ్చేస్తుందేమో. పదండి ఫాస్ట్గా వెళ్ళిపోదాము. ఎంత ఆకలి మీద ఉన్నా ఇలాంటి ఐటమ్స్ చూస్తే మాత్రం నాకు అస్సలు తినాలనిపించదు, కానీ చూడటానికైతే బాగుంది కదా అని నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఇక్కడ వాళ్ళు మనలా అన్నాలు అవి తినరు, ఇలా అంతా కూడా ప్రోటీన్ ఫుడ్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. హే, అక్కడ ఏదో భజన్లా ఉన్నది, అక్కడికి వెళ్దాం రండి.
అట్లాగే శనకరా.
మొత్తానికి మన జర్మనీలోని హరే రామ హరే కృష్ణని భలేగా ఎంజాయ్ చేసాం కదా. ఇంకా ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా రెస్టారెంట్కి వెళ్ళిపోతాము. అసలు ఏ రెస్టారెంట్కి వెళ్ళాము, అక్కడ ఏం తిన్నాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూషన్ చూద్దురు. కానీ until then stay tuned, bye, take care.